అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల 4వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ 4వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ 4వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం తిథి నవమి, నక్షత్రం ఉత్తర పాల్గొని, కరణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం వజ్ర, రోజు బుధవారం, జన్మరాశి సింహరాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:51 నుండి 12:45 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:19 నుండి 2:03 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఈరోజు నూనెతో చేసిన పదార్థాలు, మసాలా వంటకాలు మానండి. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకెళ్ళాలి అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. తెలుసుకోవాలనే జ్ఞాన పిపాస మీ కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు. ఆఫీసులో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం ఆలోచిస్తారు. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావలసిన సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. ఈరోజు ఇతరులతో పంచుకోవడం వల్ల మీ అనారోగ్యం మెరుగుపడుతుంది. మీ రోజు మీరు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. సృజనాత్మకత గల పనులను నిమగ్నం అవ్వండి. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైందో తెలుసుకుంటారు. వివాహితులు కలిసి జీవిస్తారు, కానీ అది ఎప్పుడూ రొమాంటిక్గా ఉండదు. కానీ ఈరోజు మాత్రం మీ సమస్యలు నిజంగా రొమాంటిక్గా మారింది. ఈరోజు తమాషా పరిస్థితి ఎదుర్కోకండి. ఆహారానికి ఉప్పుతో రుచి తెలుస్తున్నట్టుగా కొంత విచారం ఉండడం అవసరం. అలాగే ఉన్నప్పుడే మీరు సంతోషంగా వెలుపును గుర్తిస్తారు. కొన్ని సామాజిక సమావేశాల్లో హాజరయ్యి మీ మూడ్ను మార్చుకోండి. అనుకోని బిల్లులు ఖర్చును పెంచుతాయి.
స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా బాగా ఆనందిస్తారు. ఈరోజు మీ ప్రేమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనుల్లో పూర్తి చేస్తారు. ఈరోజు కార్య సమయంలో పనులు ప్రారంభించాలని ఒక పని చేసుకొని ప్రారంభించిన పనుల్లో పూర్తి చేస్తారు. వైవాహిక జీవితం క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ హృదయం కానుంది. ఈరోజు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు. ఎవరైతే పనుల్ని ఎగ్గట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలే వెంటాడుతాయి. కాబట్టి అలాంటి పనుల్లో చేయవద్దు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ నిమిషాల్లో లిఫ్ట్ చేయగలదు. నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనుంది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. ఈరోజు మీ జీవితంలో ఉపశమంటి మీరు మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు మీరు రిలాక్స్ అవ్వాలి. సన్నిహిత స్నేహితులు, మీ కుటుంబ సభ్యుల మధ్య సంతోషాన్ని వెతుక్కోవాలి. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనకారిని చేకూరుస్తుంది. ఇది అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైన సరే ఈ పని చేయండి. ప్రేమ సానుకూల భవనాలను వీస్తుంది. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అర్చన తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలు బయట పెట్టకండి. ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈరోజు విపరీతమైన పని మిమ్మల్ని కోపిష్టిగా తయారు చేస్తుంది. ఈరోజు మదుపు చేయడం అనేది మీరు వృద్ధిని, ఆర్థిక సురక్షణను మెరుగుపరుస్తుంది. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ను అప్సెట్ చేయవచ్చు. ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలోని పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయంపై వైవాహిక జీవితంలో మీ క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవచ్చు. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర లక్షణాలను తెస్తుంది. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. ఈరోజు మీ కూతురి అనారోగ్యం మిమ్మల్ని, మీ మూడ్ను కృంగదీస్తుంది. ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా, హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకున్న శక్తి ఏమిటంటే శక్తిని పునర్జీవింప చేయడంలో అమోఘమైనది. ప్రేమలో నిరాశ గురయ్యి ఉంటారు. కానీ మనసు పారేసుకోవద్దు. కారణం ప్రేమికులు ఊహలోకాల్లో ఎప్పుడు జీవిస్తారు.
వ్యాపారవేత్తలకు వారి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన ఖాళీ వీల్చడం వల్ల ఎంతో మంచి రోజు కాగలదు. కాలం విలువైనది, దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు అనుకున్న ఫలితాలను అయితే సంపాదిస్తాయి. అయినప్పటికీ జీవితంలో అవశ్యత, కుటుంబంతో సమయం గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీరు మీ జీవిత భాగస్వామి నిజంగా మీ వైవాహిక జీవితంలో కోసం కాస్త సమయం అవసరం. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ పాత రుణాలు తీర్చడానికి మీరు కొత్త రుణాలను అయితే చేస్తారు. వ్యాపార పరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి. ముఖ్యమైన కార్యక్రమాలు మీరు వాయిదా వేయడం చాలా మంచిది. ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి. గృహ వాతావరణం చికాగ్గా ఉండడం వల్ల ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కూడా కలుగుతాయి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు. వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు. ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది. కొంతకాలంగా ఉద్యోగం కోరుకునేవారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు. ఈరోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది. వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. అకౌంటెంట్లు తమ ప్రాజెక్టులను ఉంచే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి. లేకపోతే వారికి సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈరోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆర్థిక పరంగా అందా బాగానే ఉంటుంది. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులు మెరిపించే విధంగా ఉంటుంది. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్టు తెలుసుకున్నాక ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి మంచి ఆరోగ్యానికి మీ రోజువారీ దుస్తులు ధరించడానికి తెల్ల బట్టలు వాడండి. అలాగే కీలక వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆర్థిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటి వారి వల్ల ధనం చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ఆర్థికంగా మేలైన ఫలితాల గురించి ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. నైతిక విజయం ఏర్పడుతుంది. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. శుభ ఫలితాలు అందుకుంటారు. ఆశించిన రుణ ఫలితాలు రావడానికి శ్రమిస్తారు.
నువ్వు ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా బాగా లేదనిపిస్తుంది. చేపట్టిన పనులను సమస్యలు తొలగును. ఒత్తిడి అధిగమిస్తారు. అదేవిధంగా పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు రావచ్చు. జాగ్రత్త వహించాలి. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఆచితూచి అడుగులు వేస్తారు. ఒత్తిడిని దరిచేరనివ్వద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ప్రారంభించిన పనులలో సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అదేవిధంగా క్రమంగా ఆస్తులు వృద్ధి చేస్తారు. సానుకూల ఫలితాలపై సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మీకు ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. మీ వ్యాపారంలోని జాగ్రత్తలు అవసరం. నిరంతర సాధనతో విజయాలు లభిస్తాయి. తోటి వారి సహకారంతోనే పనులు పూర్తి చేస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దలను సంప్రదించకున్నా తీసుకోవద్దు. తొందరపాటు పనికిరాదు. ప్రతి ఉద్యోగంలోని అనుకూలత ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముందుకు సాగండి. అంతా ఫలితాలు సిద్ధిస్తాయి.